The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఊరికి గ్రంథాలయం ఉండాలనేటువంటి లక్ష్యంతో గ్రంథాలయ పునర్వికాస ఉద్యమం మొదలైంది. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో కార్యాచరణ కూడా సాగుతోంది. గ్రంథాలయ ఉద్యమానికి ఆంధ్రప్రదేశ్లో తెలుగునాట సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉంది. దాన్ని పునరావృతం చేసేలా మళ్ళీ గ్రంథాలయాలకు పునర్వికాసం దక్కాలనేటువంటి ఉద్దేశంతో కార్యాచరణకు పూనుకుంటున్నటువంటి కొద్ది మంది ప్రముఖులు మనతో ఉన్నారు. ఈ ఉద్యమంలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళతో మాట్లాడదాం. ఈ ఉద్యమ లక్ష్యాలేంటో తెలుసుకుందాం. ఎలాంటి కార్యాచరణకు పూనుకుంటున్నారో వాళ్ళని అడిగి మాట్లాడదాం. ముందుగా ఈ కార్యక్రమంలో లైవ్లో మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్న కోరాడి చంద్రశేఖర్ గారికి స్వాగతం. నమస్కారం చంద్రశేఖర్ గారు.
నమస్తే. నమస్తే.
అదేవిధంగా శరత్చంద్ర జ్యోతిశ్రీ గారు కూడా మనతో జాయిన్ అయ్యారు. నమస్కారం శరత్చంద్ర జ్యోతిశ్రీ గారు.
నమస్కారం అండి, మీ అందరికీ నమస్కారం.
నమస్కారం. ముందుగా చంద్రశేఖర్ గారు, అసలు ఈ ఉద్యమం గ్రంథాలయ పునర్వికాస ఉద్యమం యొక్క లక్ష్యం ఏంటి? ఏ ఆశయంతో మీరు దీన్ని పూనుకున్నారు? ఎలాంటి కార్యాచరణ చేపట్టబోతున్నారు?
గ్రంథాలయ పునర్వికాస ఉద్యమం ఇంతకు ముందు డిజిటల్ గ్రంథాలయాలు వస్తాయి, మనకి పుస్తకాలతో అవసరం ఉండదు, ఈ గ్రంథాలయాన్నింటినీ మూసివేయాలా అనే ఒక ధోరణి, ఒక పాలసీ ఉంది. కానీ ఈ ప్రభుత్వం కొంచెం దాన్ని పక్కకు పెట్టి వస్తూ వచ్చిన పునరుద్ధరించాలి. ఈ పద్ధతిలో ఏ పాత పద్ధతిలో గ్రంథాలయోద్యమం ఎట్లా నడిచిందో ఆ ఉద్యమాలలోని లోపదోషాలను తొలగించి ఉన్నత సిద్ధాంతాలని అమలుపరచాలనే భావ వ్యక్తీకరణ చేయడం చాలా సంతోషదాయకం. దీనికి అన్నిటికీ మూలం మన రాజ్యాంగం 73వ సవరణలో షెడ్యూల్ 9 ఐటమ్ 20 ప్రతి పల్లె ప్రతి గ్రామ పంచాయతీకి ఒక గ్రంథాలయం ఉండాలని ఆదేశించింది. దాన్ని అమలుపరచడం చాలా అవసరం.
పల్లె సీమల్లో చదువుతూ ఉన్న చదువుకున్న యువకులకి పోటీ పరీక్షల్లో పాల్గొనడానికి కావలసిన పుస్తకాలని అక్కడ ఏర్పాటు చేయాలి, అక్కడ సరఫరా చేయాలి. అదే వాళ్ళు పుస్తకాలు, చాలా పుస్తకాలు కొనలేరు, అన్ని శక్తివంతులు లేరు. అలాగే ఇంకొక చాలా తప్పు భావం ఏమంటే, అందరి దగ్గర డిజిటల్ వ్యవస్థ వచ్చింది, స్మార్ట్ ఫోన్లు వచ్చాయి, కంప్యూటర్లు వచ్చాయి, మనకి గ్రంథాలయాలు ఎందుకొని? దేశంలో దాదాపు 80 కోట్ల స్మార్ట్ ఫోన్లు ఉన్నాయని అంచనా వేసినారు.
ఎస్.
జనాభా 145 కోట్లు. ఈ 65 కోట్ల ప్రజలకి ఏం కావాలి? వాళ్ళందరికీ పత్రికలు చదువే కదా, పుస్తకాలే కదా. వాటిని వాళ్ళని నిర్లక్షించగలమా? దాదాపు 40% వాళ్ళని నిర్లక్షించడం సబబేనా? అది కాకుండా ఎక్కువసేపు ఈ కంప్యూటర్లు, ఫోన్లు చూస్తూ ఉంటే కంటికి కూడా జబ్బు వస్తుంది. అది కంటికి ఆరోగ్యకరమైన వ్యవహారం కాదు అని వైద్యులు పదే పదే చెప్తున్నారు. కాబట్టి ఈ పుస్తకాలని మళ్ళీ మళ్ళీ ప్రోత్సహించాలి. దీన్ని ప్రతి సంవత్సరం పుస్తకాలు కొనాలి. ఆ కొత్త కొత్త రచయితలకి ప్రోత్సాహం ఇవ్వాలి. దీన్ని దాదాపు ఇప్పుడు ఈ 1987లో పుస్తకాలు కొన్నారు, లైబ్రరీలకి రిక్రూట్మెంట్ చేశారు. ఆ తర్వాత ఇంతవరకు సమగ్రంగా పుస్తకాలు కొనడం కానీ, లైబ్రరీ స్టాఫ్ రిక్రూట్మెంట్ చేయడం కానీ లేదు. అంశకాలిక ఉద్యోగాలతో
40 ఏళ్ళ చంద్రశేఖర్ గారు 40 ఏళ్ళుగా కొత్తగా ఒకేసారి పుస్తకాలు కొనడం కానీ రిక్రూట్మెంట్ కానీ లేదు గ్రంథాలయాల్లో.
అయ్యా లేదు
చాలా ఆశ్చర్యం.
లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. దీన్ని అట్లాగే మున్సిపాలిటీ వాళ్ళు, నగరపాలక సంస్థ వాళ్ళు చెల్లించాల్సిన బకాయింపులు కోట్లు కోట్లు, ఒక అంచనా ఈరోజు ఏదో పేపర్లో చూశాను, 780 కోట్ల రూపాయలు చెల్లించాలంట.
ఎస్.
780 కోట్ల రూపాయలు చెల్లిస్తే గ్రంథాలయ వ్యవస్థ 3 పూలు 6 కాయలుగా కాస్తుంది. దీన్ని ఎందుకు చెల్లించడం లేదో, వాళ్ళేమో ప్రజల దగ్గర నిలబెట్టి వసూలు చేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. ఒక రోజు మార్చి 31వ తేదీ ఇవ్వాల్సింది ఇవ్వకపోతే పన్ను ఏప్రిల్ 1వ తారీఖుకి 24% వడ్డీ వసూలు చేస్తున్నారు.
అంత వసూలు చేసి ఇవ్వాల్సిన 10-15 సంవత్సరాలుగా బాకీ పెట్టుకొని ఉన్నారు. దీన్ని ఎంత సక్రమంగా ప్రభుత్వం చాలా చొరవ తీసుకొని ఈ ఉద్యమం
Yes. Okay okay okay. Sarath Chandra, ఒక్క నిమిషం చంద్రశేఖర్ గారు, ఒక్క నిమిషం చంద్రశేఖర్ గారు.
బాగుపడాలి, ఉద్యమం బలవత్తరం కావాలని కోరుకుంటున్నాను.
శరత్ చంద్ర గారు, మీరు ఫాలో అవుతున్నారు. చంద్రశేఖర్ గారు చాలా అంశాలు ప్రస్తావించారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వమే గ్రంథాలయాలను ప్రోత్సహించాల్సి ఉన్నటువంటి, రాజ్యాంగ ప్రకారంగా తన బాధ్యత నిర్వహించాల్సినటువంటి దశలో అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నటువంటి తరుణంలో, అందుకు భిన్నంగా సాగుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఎలాంటి పరిస్థితి ఉందంటారు? ఏం చేయాలంటారు?
అందరికీ నమస్కారం అండి. ఈ ముందుగా అసలు గ్రంథాలయ ఉద్యమానికి సంబంధించి ఈ లైవ్ షోని పెట్టాలి అనేటువంటి
మీ ఆడియో బ్రేక్ అయింది శరత్ సార్.
అభిప్రాయం రావటం, దీని ప్రజల్లో ఈ ఉద్యమ కలగటం వల్ల ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముందు ఫెడరల్ ఛానల్ వారికి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మేము రచయితలుగా, రచయితల సంఘం మాది, అభ్యుదయ రచయితల సంఘం, అందరికీ తెలిసిందే, జాతీయ స్థాయిలో ఉంది. దీనికి సామాజిక అభ్యున్నతి అనేది ప్రధాన లక్ష్యంగా ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇవాళ సమాజం ఏ పరిస్థితుల్లో ఉంది, ఎంత వెనకపాటుతనంలో ఉంది, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుంది, మానవ సంబంధాలకు సంబంధించి, సాంస్కృతిక సంబంధాలకు సంబంధించి, అలాగనే మన మూఢ విశ్వాసాలు, అంధవిశ్వాసాలు, కుటుంబ సంబంధాలు విచ్ఛిన్నమైపోతున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటికీ కారణం ఏంటి అనేటువంటి ఒక, దీన్ని ఎలాగ మనం అధిగమించాలనేటువంటి ఒక అంతర్మథనం మాలో ఉంది. దాంట్లో నుంచి వచ్చిన అభిప్రాయం ఏంటంటే, ముఖ్యంగా పుస్తకం చదవటం అనేటువంటి సంస్కారవంతమైనటువంటి అభిలాష, ఒక ప్రవృత్తి తగ్గిపోవటం అనేది, దాన్ని ప్రజలకి దూరం చేయటం అనేది దాని ఫలితమే ఇదని అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఉద్యమాలు, మన గురజాడ అప్పారావు గారు కందుకూరి సంఘం దగ్గర నుంచి సంఘ సంస్కరణ ఉద్యమాలు జరిగినాయి, సామాజిక సంస్కరణ ఉద్యమాలు జరిగినాయి. అందుట్లో గ్రంథాలు చాలా కీలక పాత్ర పోషించినాయి. గ్రంథాలయ ఉద్యమాలు ఆ తర్వాత దాన్ని కొనసాగించినాయి. వాటిని వెలుగులోకి తీసుకురావటం, గురజాడ గారిని మర్చిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వెలుగులోకి తీసుకురావడంలో పుస్తకం చాలా ప్రధాన పాత్ర పోషించింది. కన్యాశుల్కం లాంటి నాటకాన్ని ఇవాళ బతికుండటంలో పుస్తకం చాలా కీలక పాత్ర పోషించింది. దేశమును ప్రేమించమన్నా అని అంతర్జాతీయ స్థాయి కలిగినటువంటి గీతం మారుమోగుతుందంటే వాళ్ళ దాని వెనక ప్రాధాన్యత, గ్రంథాలయ యొక్క ప్రాధాన్యత ఎంత ఉందో మనకు తెలిసిందే. మీరందరూ చదువుకున్న వాళ్ళే, పెద్దవాళ్ళు, జర్నలిస్టులు, మీకు నేను ప్రజల కోసం నేను చెప్తున్నా ఈ మాట. అలాగనే స్వాతంత్రోద్యమంలో ఎంత అద్భుతమైనటువంటి త్యాగాలు చేసిన వాటన్నిటిని వెలుగులోకి తీసుకురావడంలో పుస్తకం, గ్రంథాలయ ఉద్యమం ఎంత గొప్ప గొప్ప కృషి చేసినవి, పాత్ర పోషించినవి అనేది మనందరికీ తెలుసు. మనం చదువుకున్న వాళ్ళందరికీ, గ్రంథాలయాల్లో చరిత్ర చదివిన వాళ్ళందరికీ, కళాశాలలో చరిత్ర చదివిన వాళ్ళందరికీ తెలుసు. మాలపల్లి నవలను నిషేధించారు ఆ రోజుల్లో. మొత్తం వచ్చినటువంటి గొప్ప సంస్కరణ ఉద్యమానికి సంబంధించినటువంటి నవల, స్వతంత్ర సమరయోధుడు రాసిన నవల, ఆ నవలని నిషేధిస్తే పెద్ద ఒత్తిడి వచ్చింది ప్రభుత్వం మీద, తర్వాత ఎత్తేయాల్సి వచ్చింది. అంటే నేను చెప్పొచ్చింది ఏంటంటే, సమాజం చైతన్యవంతంగా ఉండి ఒక అడుగు ముందుకు వేయాలంటే దానికి పుస్తక ప్రాధాన్యత చాలా ఉంది. అభ్యుదయకరమైన భావజాలం చాలా అవసరం. దానికి తగిన రచయితలు ప్రోత్సహించాలి. రచయితలు ప్రోత్సహించాలన్నప్పుడు వాళ్ళు రాసినటువంటి పుస్తకాలను జనంలోకి తీసుకెళ్ళగలిగేటువంటి వ్యవస్థ ఉండాలి. అది మన వాళ్ళు ఏమనుకుంటారంటే పబ్లిషర్స్ అనుకుంటారు, కాదు, గ్రంథాలయ వ్యవస్థ ముఖ్యమైనది. రాసేవాడు ఉన్నప్పుడు పబ్లిష్ చేసేవాడు ప్రజలకి, రాసే వాళ్ళకి పబ్లిష్ చేసేవాడు మధ్యలో సంధానకర్తలు మాత్రమే వాళ్ళు. లైబ్రరీలు చాలా కీలకమైనవి. వాటిని నిలబెట్టి ప్రజలు ఏ వ్యక్తికి ఏ పుస్తకం కావాలో, ఏ పుస్తకానికి ఏ వ్యక్తి కావాలో వాళ్ళ సన్నిహితం చేసేటువంటి వ్యవస్థ గ్రంథాలయ వ్యవస్థ. అది మనం చరిత్ర
మరి అలాంటి అంతటి ప్రాధాన్యత కలిగినటువంటి లైబ్రరీల మీద ప్రభుత్వాలు ఇంతగా సీతకన్ను వేసి పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి తరుణంలో ఎట్లా మీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
అదే చెప్తున్నాను సార్. అయితే మేమేమనుకుంటున్నామంటే అప్పుడు కూడా విజయవాడ మొట్టమొదటిగా గ్రంథాలయ ఉద్యమం ప్రారంభమైంది సార్. అయ్యంకి వెంకటరమణయ్య గారు మొట్టమొదటి మహాసభలకి అధ్యక్షత వహించింది చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. ఆయన అంటాడు, చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు, ప్రతి మనిషికి గాలి, నీరు, వెలుతురు ఎంత అత్యవసరాలో పుస్తకం కూడా అంతే అత్యవసరం, జ్ఞానం కూడా అంతే అత్యవసరం, జీవితానికి ఇవి చాలా ముఖ్యమైనవి అని మొట్టమొదటి ఉపన్యాసంలో ఆయన మాట్లాడిన మాటలు సార్. అవి అభ్యుదయరచయితలుగా మేము తిరిగి స్వీకరించాం సార్. వాటిని తిరిగి ప్రజల్లో తీసుకెళ్లాలనుకుంటున్నామండి. ప్రజలకి వాటి అంటే ఇవి చాలా మంది అనుకుంటారు మేము ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం అనుకుంటున్నారు. చాలా తప్పండి అది. ప్రభుత్వాలకి రాజకీయాలకి మాకు సంబంధం లేదు. మేము సామాజిక ఉద్యమంగా ప్రజా సాంస్కృతిక ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, సమాజం తిరిగి ఒక ఉన్నత దశకి వెళ్ళాలని, వెనక అడుగు వేయడం కాకుండా ముందడుగు వేయాలన్నటువంటి సదాశయంతో మేము ఉద్యమాన్ని ప్రారంభించాం. అందుకోసం అన్ని జిల్లాల్లోనూ దానికి తగిన కమిటీలని ఇక్కడ అన్ని రచయితల సంఘాలు మేము ఆహ్వానిస్తున్నాం. పుస్తకం మీద అభిలాష ఉన్న వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాం, రచయితలందరినీ ఆహ్వానిస్తున్నాం. అది వ్యక్తిగతంగా కానివ్వండి, సంస్థాగతంగా కానివ్వండి, అందరికీ తలుపులు తెరిచాము. మేము అందరినీ మేము కలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. కలుపుకొని ప్రతి జిల్లాలోనూ ఒక కార్యాచరణ కమిటీని ప్రారంభించి ప్రజల్లో పుస్తకాన్ని తీసుకెళ్ళటం అనేది ప్రచార కార్యక్రమం పెట్టాలనేది మా ఉద్దేశం. అట్ the same time ఇందాక సార్ చెప్పారు, 85 నుంచో ఏమో అసలు పుస్తక కొనుగోలు ఆగిపోయాయని, అలాగనే నియామకాలు ఆగిపోయాయని. సార్, వారం రోజులు ఒక ప్రాంతంలో, ఒక తాలూకాలో 7 గ్రంథాలయాలు ఉంటే ఒక గ్రంథాలయం ఒక రోజు తెరుస్తున్నారు సార్ లైబ్రరీయన్ గారు. వాళ్ళు తప్పని అంటలా, స్టాఫ్ లేరు. ఒక రోజు ఒక్కొక్క గ్రంథాలయానికి వెళ్తున్నారు వాళ్ళు. తత్తిమ రోజులు ఏం చేస్తున్నారంటే అక్కడ ఉండే అటెండెంట్, స్వీపరు వచ్చి ఆ తాళాలు తీసి కాసేపు ఉండి శుభ్రం చేసి ఒక గంట గంట ఉండి మన తాళాలు వెళ్ళిపోతారు సార్. ఇంకా ప్రజలు పుస్తకాలు చదవట్లేదు అని అంటాం ఎలా సార్ అది?
ప్రజలే తప్పు. అది ఎలా తప్పు ఎలా చెప్పాలి మనం? అది ప్రజలు తప్పు అవుతుందా? అలాగే ఉద్యోగులు తప్పని కూడా మనం అనలేము. అంతకుముందు మేము అందరం గ్రంథాలయాలు చదువుకున్న వాళ్ళమే. ఏమాత్రమైనా కాస్త మాట్లాడగలుగుతున్నామంటే, మాకు నేను స్కూల్ లెవెల్లో ఉన్నప్పటి నుంచి నాకు గ్రంథాలయంతో చాలా అనుబంధం. మా అక్కగారు పుస్తకాలు చదువుతామంటే నేను తెచ్చిచ్చేవాడిని నాకు గ్రంథాలయం నుంచి. ఆ రకంగా మాకు అటాచ్మెంట్. నాకనే కాదు, ఈ ఉద్యమానికి కన్వీనర్గా ఉన్నటువంటి వల్లూరు శివప్రసాద్ గారు ప్రఖ్యాత కళా రచయిత, నాటక రచయిత, ఎన్నో పరిషత్తుల్లో అవార్డులు అంటే అవార్డులు ప్రాతిపదిక కాదు, అభ్యుదయ రచయిత. ఆయన సామాజిక ఉద్యమాల్లో పాల్గొన్నవాడు, సమాజంలో అడుగు ముందుగా ఎంచాలన్నటువంటి సదాశయంతో జీవితం మొత్తాన్ని దానికి పడంగా పెట్టినటువంటి రచయిత. ఆయన దీన్ని కన్వీనర్గా అందరు కలిసి ఆయన కన్వీనర్గా మీరు తీసుకొచ్చారు ఈ ఉద్యమానికి ప్రస్తావన, కాబట్టి మీరుంటే బాగుంటుందని ఈ కన్వీనర్గా పెట్టారు. బహుశా వారు కూడా దీంట్లో పాల్గొంటారు అనుకుంటాను. మేము ఈ రకంగా జనంలో దీన్ని తీసుకెళ్లాలని, జనాన్ని చైతన్యవంతం చేయడం ద్వారా తిరిగి గ్రంథాలయాలని మళ్ళీ వికాసం చేయించగలగాలని కోరుకుంటున్నాం సార్. Thank you.
Right. Chandrasekhar గారు, ఇందాక మీరు ప్రస్తావించున్నారు. చంద్రశేఖర్ గారు లైవ్ లో బయటికి వెళ్ళినట్టున్నారు. శరత్చంద్ర జ్యోతిశ్రీ గారు, ఇప్పుడు మీరు మీ ఉద్యమం ఆల్రెడీ ఇప్పటికే ప్రారంభించారు.
చెప్పండి
విజయనగరం లాంటి చోట్ల కొన్ని సదస్సులకు కూడా శ్రీకారం చుట్టారు. వీటన్నిటి వల్ల ఎట్లాంటి స్పందన ఉందంటారు? ఏ రీతిలో ఫలితాలు ఉంటాయని మీరు అంచనా వేస్తున్నారు?
సార్. ఇప్పుడు మేము ప్రాథమిక దశలో ఉన్నాం సార్. ఇది పెద్దవాళ్ళు గ్రంథాలయాలు విలువ తెలిసిన వాళ్ళు అందరూ వస్తున్నారు. అలాగే వ్యక్తిగతంగా గ్రంథాలు నడుపుతున్న వారు ఉన్నారు, ప్రైవేట్ గ్రంథాలయాలు అంటారు. కానీ వాటిని ప్రైవేట్ గ్రంథాలయాలు అనొద్దని వావిలాల గోపాలకృష్ణ గారు తన రిపోర్ట్లో ప్రత్యేక ప్రస్తావించారు. అవి పౌర గ్రంథాలయాలు అంటాము, లేకపోతే స్వచ్ఛంద గ్రంథాలయం అంటే బాగుంటుంది అన్నారు. అలాంటి గ్రంథాలయాలు నిర్వహిస్తున్న వాళ్ళు వచ్చారు సార్. దానికి అందరూ ఎక్కువ మంది పెద్దవాళ్లే వచ్చారు, కొద్దిమంది కుర్రవాళ్ళు కూడా వచ్చారు. అయితే మేము ప్రతి గ్రంథాలయంలో కూడా ఎక్కువగా 2 చోట్ల 3 చోట్ల గ్రంథాలయాల్లోనే పెట్టారు సార్ ఈ మీటింగ్. 2 చోట్ల భయపడ్డారు, మాకు వ్యతిరేకంగా మేము ఎట్లా పెడతామని. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అది వ్యతిరేకం అనుకుంటున్నారు, పొరపాటు అది. అందువల్ల 1-2 చోట్ల ఒప్పుకోలేదు, 2-3 చోట్ల గ్రంథాలయాల్లో పెట్టారు. మేము వెళ్ళినప్పుడు పుస్తకాలు చదువుకుంటున్నారండి పిల్లలు. ఏ పుస్తకాలు చదువుతున్నారనేది అక్కడ పర్టికులర్ మేము గమనించామండి. వాడు ఏం చదువుతారంటే కాలేజీ పుస్తకాలు చదువుకుంటున్నారు, వాళ్ళ సబ్జెక్ట్ పుస్తకాలు చదువుకుంటున్నారు.
ఎస్
సత్యమ్మ జనరల్ బుక్స్ ఉన్నటువంటి విభాగాలు బూజు పట్టున్నాయి సార్. వాటిలోకి వెళ్ళి పుస్తకాలు ఎత్తుక్కోవాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట. అంటే అది నిర్వాహకులు తప్పని నేను అనలేను సార్, ఎందుకంటే వాళ్ళు ఉన్న సిబ్బంది వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. ఇది ఎవరి బాధ్యత అనేది ఇందాక మీరు అడిగారే, ఎవరి బాధ్యత
ఎస్ చంద్రశేఖర్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం జ్యోతిశ్రీ గారు, చంద్రశేఖర్ గారు మళ్ళీ జాయిన్ అయ్యారు. చంద్రశేఖర్ గారు, ఇప్పుడు ఇందాక మీరు ఒకటి ప్రస్తావించారు, ప్రభుత్వం ఏమో ప్రజల నుంచి వసూలు చేయాల్సినటువంటి లైబ్రరీ సెస్ని అవసరమైతే అదనంగా ట్యాక్స్ వేసి మళ్ళీ వసూలు చేస్తున్నారు, కానీ దాన్ని లైబ్రరీలకి చెల్లించట్లేదు, లైబ్రరీలకి భారీ మొత్తంలో పెండింగ్ ఉంది అని ప్రస్తావించారు. మరి అంత పెద్ద మొత్తం పెండింగ్ ఉంచినప్పుడు ఇక లైబ్రరీలు బాగుపడడం ఎలా, లైబ్రరీల పునర్వికాసం ఎట్లా సాధ్యం అవుతుందని మీరు అనుకుంటున్నారు?
లైబ్రరీకి కావాలి పుస్తకాలు క్రమ పద్ధతిలో ఉంచడం, దాన్ని వైజ్ఞానికంగా ఉంచడం, దాన్ని సమయానికి సరిగ్గా తెరిచిపెట్టడం,
ఎస్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చంద్రశేఖర్ గారు, వల్లూరు శివప్రసాద్ గారు జాయిన్ అయ్యారు.
దానికి సరి అయిన సిబ్బంది అక్కడ ఉండాలి.
చెప్పండి చంద్రశేఖర్ గారు, చెప్పండి.
హలో,
చెప్పండి చెప్పండి.
దానికి శిక్షణ పొందిన సిబ్బంది ఉండాలి.
Yes
ఈరోజు గ్రంథాలయాలు అంశకాలిక రిటర్నర్లు SSLC PUC చదివిన వాళ్ళతో నడుపుతున్నారు. వాళ్ళకి ఏ పుస్తకాలు ఎక్కడ ఉన్నాయని తెలియదు, ఏ పుస్తకం ఎక్కడ పెట్టాలన్నది తెలియదు. శిక్షణ పొందిన గ్రంథపాలకులు ఉన్నారు, వాళ్ళని రిక్రూట్మెంట్ చేయాలి, పెట్టుకోవాలి. ఆ పుస్తకాలు విద్యార్థులకి ఏ పుస్తకాలు కావాలని వాళ్ళని అడగాలి, లేదా చుట్టుపక్కల ఉండే కోచింగ్ సెంటర్లు ఉన్నాయి వాళ్ళని అడగాలి, కాలేజీల లెక్చరర్లను అడగాలి.
yes
వాళ్ళు కాలేజీలలో కూడా సక్రమమైన పద్ధతిలో లైబ్రరీలు, గ్రంథాలయాలు ఉండాలి. College, intermediate college, degree college అన్నిట్లోనూ మంచి గ్రంథాలయాలు ఉండాలి.
yes
అక్కడ చదువుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉండాలి.
ఓకే
ఇవన్నీ పాతకాలంలో ఉండేవి.
yes yes okay Chandrasekhar గారు, ఒక్క నిమిషం, మనతో శివప్రసాద్ గారు జాయిన్ అయ్యారు.
ఈరోజు అవి
నమస్కారం వల్లూరు శివప్రసాద్ గారు.
నమస్తే నమస్తే అండి.
శివప్రసాద్ గారు, మీరు గ్రంథాలయాల పునర్వికాస ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. పబ్లిక్ నుంచి స్పందన ఎట్లా ఉంది? మీ కార్యాచరణ ఎలా ఉండబోతోంది?
మంచి స్పందనే ఉందండి. మేము తిరుపతి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ ప్రాంతాల మొత్తానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సాహిత్యాభిమానుల్ని, తర్వాత రచయితల్ని అందరినీ కూడా మేము ఆహ్వానించటం జరిగింది. ఒక వేదికగా ఏర్పడాలి అనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి అందరినీ సమావేశపరిచి ఒక కన్వీనర్ని ఆ జిల్లాకి మేము ఏర్పాటు చేశామండి. ఇప్పటికి మంచి స్పందనే ఉన్నది. అందరిలోనూ ఈ ఆవేదన ఎంతో కాలం నుంచి గూడు కట్టుకుని ఉంది. కానీ దాన్ని ఎలా మనం ప్రభుత్వానికి చేరవేయాలి, 10 మందిలోనూ ఎలా ఆ ఉద్యమాన్ని మనం తీసుకెళ్లాలనే ఒక వేదన అందరిలోనూ కనపడింది.
అందుచేత ఎప్పుడైతే మేము ఇది ప్రారంభించామో అందరూ చాలా ఆనందించి సరైనటువంటి టైంలో మీరు ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు, మీకు మా తోడ్పాటు తప్పనిసరిగా ఉంటుంది అని చెప్పి అన్ని జిల్లాల నుంచి కూడా మాకు మంచి స్పందన వస్తుందండి శంకర్ గారు.
ఇప్పుడు కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది సార్? భవిష్యత్తులో మీరు జిల్లాలు తిరుగుతున్నారు, సమావేశాలు పెడుతున్నారు, కమిటీలు వేస్తున్నారు. ఆ తదుపరి మీ కార్యాచరణ లక్ష్యం ఏంటి? ఏ దిశలో ఎలా వెళ్ళాలనుకుంటున్నారు?
అంటే ఏదైతే ప్రభుత్వం సరైనటువంటి శ్రద్ధ చూపటం లేదో ఈ మా ఉద్యమం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లటం ఒక భాగం అండి. వాళ్ళకి ఏంటంటే ఈ చెస్ వసూలు చేయబడి కోటాను కోట్లు ఆ ప్రజలు కడుతున్నటువంటి పన్నులు 8% తీసుకుంటూ ఏమాత్రం కూడా ఏ ఉద్దేశంతో అది సేకరించబడిందో ఆ ఉద్దేశానికి అనుగుణంగా గ్రంథాలయాల్ని అభివృద్ధి చేయటం లేదు అనేటటువంటి ఇది సమంజసమైనది కాదు అనేది ముందు ప్రభుత్వం దృష్టికి వెళ్ళటం మా ఉద్దేశం అండి. తర్వాత ఏంటంటే కేవలం అదొకటే ఈ ఉద్యమంలో భాగంగా మేము చేసుకోలేదండి. రెండోది ఏమిటంటే ఇవాళ పుస్తక పఠనానికి దూరం అయిపోతున్నారు అనేటటువంటిది మనం వింటూ ఉన్నాం, చాలా మంది చెప్తూ ఉన్నారు. అయితే ఏంటంటే ఆ సందర్భంగా సాహిత్యానికి ప్రజలు దూరం కాకూడదు. కొడవటిగంటి కుటుంబరావు గారు ఒక మాట అంటారండి, జీవితాన్ని అర్థం చేసుకోవాలి అంటే రెండు ప్రధానమైనటువంటి అంశాలు. ఒకటి ప్రధానంగా సైన్స్. సైన్స్ తెలుసుకోకుండా మనం జీవితాన్ని అర్థం చేసుకోలేం. అదేవిధంగా రెండోది సాహిత్యాన్ని చదవకుండా కూడా జీవితాన్ని అర్థం చేసుకోలేము. అంటే జీవితంలో ఈ రెండు ప్రధాన భాగాలని చెప్పి కొడవటిగంటి కుటుంబరావు గారు చెప్పారండి. అంటే ఇవాళ మనము ఈ రెండవ భాగం ఏదైతే జీవితానికి ప్రధానమైనటువంటి అంశం అని పెద్దలు ఆనాడు చెప్పారో సాహిత్యం, దాన్ని పూర్తిగా విస్మరించడం జరుగుతుంది ఈ గ్రంథాలయాల ప్రోత్సాహం లేకపోవటం వల్ల. కాబట్టి మా కార్యాచరణ ఈ రెండు అంశాల దిశగా తీసుకువెళ్ళాలనేటటువంటిది మా ఉద్దేశం అండి.
అదే డిస్టర్బెన్స్ వస్తుంది సార్, డిస్టర్బెన్స్ వస్తుంది సార్.
ఓకే శివప్రసాద్ గారు. జ్యోతిశ్రీ గారు ఇప్పుడు చెప్తున్నారు సాహిత్యం సమాజంలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది, సాహిత్యం లేకుంటే ఆ సమాజ వికాసమే ఉండదు అనేటువంటి అభిప్రాయంలో విభేదించాల్సినటువంటి అవసరం లేదు. కానీ సాహిత్యం మీద జనాల్లో ఆదరణ తగ్గుతోంది అనే వాదన ఎందుకు బలపడుతోంది? అలాంటి వాదనను ఎదుర్కోవడానికి మీరు ఎట్లా ప్రచారం చేయాలనుకుంటున్నారు?
మేము అనుకోవటం ఏంటంటే సార్, పుస్తకం చదవకుండా ఉండటం అనేది వాళ్ళ సాధ్యం కాదు మనిషికి. తను సమాజంలో ఓ భాగ అంతర్భాగంగా సామాజిక విలువలను పాటిస్తూ ఒక మనిషిగా జీవించాలంటే వాడి పుస్తకం అవసరం చాలా ఉంది. అది ముందు ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. నిజానికి పుస్తకానికి ఒక ప్రజలంతా దూరం అయ్యారనుకోవడం కూడా తప్పండి, కరెక్ట్ కాదు. అట్లా అదే నిజమైతే వాళ్ళ పుస్తకాలు ఎవరు చదువు, అసలు పుస్తకాలు అచ్చేయటమే సాధ్యం కాదు. కేంద్ర సాహిత్య అకాడమీ దగ్గర నుంచి, నేషనల్ బుక్ ట్రస్ట్ దగ్గర నుంచి ఎందుకు అవార్డులు ఎట్లా ఇస్తున్నారు సార్? ఇదే ఇప్పుడు మంచి పుస్తకాలు రాబట్టే కదా, చదువుతున్న బట్టే కదా, వాటికి ఆదరణ ఉండబట్టే కదా, అవన్నీ పరిశీలనలో ఉండబట్టే కదా.
Yes,
కాబట్టి ఆ వాదన కరెక్ట్ కాదు. ఇందాక సార్ చెప్పారు, యూట్యూబ్ల ద్వారా కానీ లేకపోతే డివైజెస్ ద్వారా చదవటం అనేది ఎక్కువ కాలం చేయలేదు. అది వాళ్ళకి అర్థమయ్యేటప్పటికే ఖచ్చితంగా మళ్ళీ పుస్తకం అవసరం అవుతుంది. పిల్లలు చిన్నప్పుడు తీసుకున్న ఆహారమే సంపూర్ణమైన ఆహారం కాదు కదా. అది వాళ్ళకి అర్థమైన తర్వాత సంపూర్ణమైన ఆహారం ఏంటి, కొన్ని ఇష్టమైన ఉంటాయి, లేనివి ఉంటాయి, అన్నింటినీ మనం సంపాదనలో తీసుకోవాలనే జ్ఞానం మనకు ఎలా అయితే వస్తుందో పుస్తక ప్రియులు అనేవాళ్ళు కూడా అది వాళ్ళ లోపం కాదు సార్. పిల్లలు చిన్నప్పటి నుంచి అన్నం పెట్టేటప్పుడు చిన్న పాటలు పాడేవాళ్ళు చందమామరావు అని. ఇప్పుడు వాడి బదులు సెల్ ఫోన్లు ఇస్తున్నారు. అది మన తప్పు, జనరేషన్లో వచ్చినటువంటి తప్పు. ఇవాళ చందమామ కనిపించదు, అపార్ట్మెంట్ లో ఉంటున్నాం కదా, అదొక తప్పు. అంటే ఇవన్నీ కూడా మనం అంటే పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది, జనానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఒరే నాయన, మళ్ళీ తిరిగి మనిషి వెనక్కి వెళ్ళిపోతున్నాడు రా, అది కరెక్ట్ కాదయ్యా. తల్లులు ఖచ్చితంగా ముందు పుస్తకాన్ని ప్రేమించడం నేర్పాలి పిల్లలకి, చదవటం నేర్పాలి, కథలు చెప్పడం నేర్పాలి, పాటలు పాడటం నేర్పాలి అనేటువంటి ఆ కలిగించడమే మేము చేయాల్సిన ఉద్యమంలో ప్రధాన కర్తవ్యం మేము అనుకుంటున్నాం. దానికి తగ్గట్టుగానే మేము ప్రయత్నం చేస్తాం సార్.
right right right. Chandrasekhar గారు, ఇప్పుడు గ్రంథ పఠనం ఆవశ్యకత అందరికీ అర్థమవుతోంది. గ్రంథ పఠనాన్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దానికి రాజ్యాంగంలోనే ఆదేశిక సూత్రాల్లో పొందుపరిచారు. ఇవన్నీ వాస్తవమైనప్పుడు కూడా ప్రభుత్వాలు తమ బాధ్యతను నెరవేర్చలేనటువంటి దశలో, నెరవేర్చకుండా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ఈ దశలో ఎలాంటి ఒత్తిడి అవసరం అంటారు? ఏ రీతిలో ప్రభుత్వాలు తిరిగి మళ్ళీ గ్రంథాలయాలకు ప్రాధాన్యత ఇచ్చేదానికి చేయడం కోసం ఎలాంటి పాత్ర సమాజం పోషించాలంటారు?
ఇది చదువరులు, రచయితలు, ప్రకటనకర్తలు అందరూ కలిసి ఒక ఉద్యమం తీయాలి. పాతకాలం ఉద్యమం, గత కాలంలో ఉన్న ఉద్యమం మాదిరిగానే గ్రంథాలయోద్యమం ఒకటి జరగాలి, ప్రజల్లోకి పోవాలి. దీన్ని ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలి. ఒక మేధావి వర్గం దీన్ని ముందుకు సాగించాలి ఆ ఉద్యమాన్ని. అది చేస్తూ ఉంటే కానీ, ఒక రాజగోపాలాచారి గారు చెప్పారు, మూగి ప్రజలు చెవిటి ప్రభుత్వం ప్రజాస్వామ్యం కాదు అని. ప్రజలు మూగి కాకూడదు, ఏదో అరుస్తూనే ఉండాలి. ప్రభుత్వం ఈ రోజు కాకపోతే రేపైనా వింటుంది అనే భావన మనలో ఉండాలి. ఈ రోజు మేము అరిచాము, మేమేం కాలేదు అని నిరుత్సాహపడకూడదు. ఉద్యమం అంటే అది సాధించేంత వరకు సాగుతూనే ఉండాలి. అటువంటి ఉద్యమం అందరూ కలిసి దీంట్లో పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయ అధ్యాపక వర్గం, అది కాలేజీలో కానీ పాఠశాలలో కానీ అధ్యాపక వర్గం, యూనివర్సిటీలో కానీ అధ్యాపక వర్గం చాలా చొరవ తీసుకోవాలి. ఈ ఫలానా పుస్తకాలు మీరు చదవండి, ఆ పుస్తకాల ఆవశ్యకత ఉంది అనే విషయాన్ని వాళ్ళు చెప్తే విద్యార్థుల్లోనూ ఒక చైతన్యం వస్తుంది. వాళ్ళు కూడా ఒక ఉద్యమంలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది.
రైట్. శివప్రసాద్ గారు, మీరు ఇప్పుడు కారు చీకట్లో కాంతిరేఖలాగా ఇప్పుడు అంతా గ్రంథ పఠనం అవసరం లేదు అనేటువంటి వాదనలు బలపడుతున్న దశలో మీరు గ్రంథాలయాల పునర్వికాస ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటికే మంచి స్పందన వస్తుందని మీరు ఆశిస్తున్నారు. అయితే సమాజంలోని అన్ని తరగతుల్ని కలుపుకుని ఈ కార్యాచరణను ముందుకు తీసుకెళ్లేటువంటి దిశలో ఏ రీతిలో మీ ఉద్యమం ఉండబోతుంది, ఎవరెవరిని కలుపుకునేటువంటి దిశలో మీరు సాగబోతున్నారంటారు?
ఈ మధ్య ఒక మిత్రులు మాకు చెప్పారండి. ఆయన స్కూల్లో అనేక పోటీలు పెడుతూ ప్రతి సంవత్సరము వాళ్ళకి పుస్తకాలను బహుమతులుగా ఇచ్చేవారు. ఆ మధ్య అవి తల్లిదండ్రులు ఏమన్నారంటే, మాకు పుస్తకాలు వద్దండి, మా పిల్లలకు బహుమతిగా డబ్బు ఇవ్వండి అని అడిగారు. దాంతో ఆయన ఆ పోటీలు పెట్టడమే మానేశారు. అంటే ఆలోచన విధానం ఇవాళ ఎలా ఉంటుంది, డబ్బుకున్న ప్రాధాన్యత ఏమిటి, వాళ్ళు ఇస్తున్నటువంటి ఇంపార్టెన్స్ ఏమిటి అని అర్థమవుతుంది. అంటే పుస్తకం విలువను గుర్తించలేనటువంటి తరాలు కేవలం పాఠ్యాంశాలు, అందులో చదువుకునే చదువులు ఇవే జీవితానికి ప్రధానం అని అనుకునేటటువంటి తరం. అంటే ఓన్లీ ఎర్నింగ్ ప్రాసెస్ గురించే ఆలోచిస్తున్నారు కానీ లైఫ్ లెర్నింగ్ పాలసీ గురించి వీళ్ళు ఆలోచించడం లేదు అనేది మనకు అర్థమవుతుంది. అయితే అందరూ అలానే ఉన్నారా అని అంటే మాత్రం ఉన్నారని చెప్పలేము, కొందరు అలా ఉన్నారు. అయితే ఇవాళ పుస్తకం
లెర్నింగ్ ఉంటే ఎర్నింగ్ వస్తుందనే సంగతి గుర్తు చేయాలి సొసైటీకి.
సార్,
లెర్నింగ్ చేస్తే ఎర్నింగ్స్ వస్తాయి అనేది మీరు గుర్తు చేయదలుచుకున్నారు సమాజానికి.
ఎస్ సార్, రెండు అవసరమే సమాజానికి. అది గుర్తించకుండా కేవలం ఏంటంటే ఈ సాహిత్యానికి దూరమై పాఠ్యాంశాలకు పరిమితం అయితే చాలు, ర్యాంకులు దానికి సంబంధించినటువంటి మంచి మార్కులు వస్తే చాలు వాళ్ళు జీవితంలో స్థిరపడటానికి అని అనుకుంటున్నారు. అయితే మనం ఇక్కడ వాళ్ళు కేవలము సంపాదన ఇవే జీవితానికి ప్రధానం కాదండి. ఎందుకంటే జీవితాన్ని చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని అర్థం చేసుకోకుండా ఏ వ్యక్తి ఉన్నతమైన స్థితికి వెళ్ళడు అనేది వాళ్ళు గ్రహించాలండి. అందుచేత ఏమిటంటే దానికి అనుగుణంగానే మేము దీన్ని ప్రాచుర్యంలోకి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాము. ఆ లోపాన్ని అందరూ గుర్తించాలి అనేటటువంటిది. అంటే సాహిత్యము, కళలు కూడా జీవితంలో ఒక భాగం అనుకోవాలి. అలా అనుకున్నప్పుడే సమాజం ముందుకెళ్తుంది. సామాజిక సంస్కారము అవసరం లేకుండా కేవలం సామాజిక ఆర్థిక పరిస్థితి ఒక్కటే బాగుపడినంత మాత్రాన అది అత్యుత్తమమైనటువంటి సమాజ నిర్మాణం జరగటానికి దోహదపడదండి. అది పాలక వర్గాలు గుర్తించాలి. కేవలం కోటాను కోట్లు వెచ్చించేసి మనం వాళ్ళకు ఉపాధి కల్పిస్తే చాలు, వాళ్ళకి కేవలం అభివృద్ధి పదంలో డబ్బు వారికి సమకూరిస్తే చాలు అని అనుకోవటం ముఖ్యం కాదండి. ఆర్థిక అభివృద్ధితో పాటు మానసికంగా అత్యుత్తమైనటువంటి సంస్కారం అనేటటువంటిది, సామాజిక బాధ్యతని గుర్తించేటటువంటి పౌరులు ప్రభుత్వానికి సక్రమంగా నడవటానికి, అభివృద్ధిలోకి దారితీయటానికి ఉపయోగిస్తారు అనేటటువంటిది వాళ్ళు గుర్తించాలి. అది గుర్తించినప్పుడు మనం అనుకున్నది తప్పనిసరిగా సాధ్యపడుతుంది అనేది మా ఉద్దేశం అండి.
Right, thank you Sivaprasad గారు, thank you Chandrasekhar గారు, thank you Sarathchandra Jyothisri గారు. మీరంతా మాతో పాల్గొని విలువైనటువంటి అభిప్రాయాల్ని మాతో పంచుకున్నందుకు. ఇది ఈరోజు టాపిక్. ఆంధ్రప్రదేశ్లో గ్రంథాలయ పునర్వికాస ఉద్యమానికి చాలా మంచి స్పందన వస్తుందని ఇప్పుడు చర్చలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలియజేశారు. ఆ ఉద్యమం ఆవశ్యకత గురించి వివరించారు. భవిష్యత్తులో ఇది మరింత విస్తృతంగా అన్ని తరగతుల్లోకి అందరిలోకి తీసుకెళ్లి గ్రంథాలయాల ఆవశ్యకతను అందరికీ తెలియజేసి ఒకనాటి పూర్వ వైభవం దిశగా సమాజాన్ని మళ్లించే అవకాశం ఉంటుందనేటువంటి ఆశాభావంతో ఈ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమకర్తలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇది ఈరోజు టాపిక్. నమస్కారం. Thank you for watching.
నమస్తే. నమస్తే. నమస్తే.
నమస్తే. నమస్తే.